స్కీమ్ వర్కర్లైన ఆశా, అంగన్వాడీ, మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించాలని స్కీమ్ వర్కర్ల జాతీయ సమితి ఇచ్చిన పిలుపులో భాగంగా ఆశా వర్కర్స్ యూనియన్ దేశవ్యాప్తంగా అన్ని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో నిరసన కార్యక్రమాన్ని పాటించి మెడికల్ ఆఫీసర్లకు వినతి పత్రాలు ఇవ్వాలని పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా కడప నగరం మోచంపేటలో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఈ నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ఆశా కార్యకర్తల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ ఉందనేది స్పష్టంగా అర్థమవుతూ ఉంది. గడిచిన 10 సంవత్సరాలుగా ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం నేషనల్ హెల్త్ మిషన్లో భాగంగా పనిచేసేటువంటి ఆశా కార్యకర్తలకు వేతనాలు పెంచాలని ఎప్పుడు కూడా ఆలోచన చేయకపోవడం దుర్మార్గం అని చెప్పేసి ఏఐటియుసిగా తెలియజేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం ఒక కార్మికుడు జీవించాలంటే కనీస వేతనం 26,000 రూపాయలు ఉండాలని చెప్పని చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పును కూడా ఈ దేశంలో సక్రమంగా అమలు చేయకపోతే ఈ ప్రభుత్వం ఏమి ఎలగబెడతా ఉంది అని చెప్పేసి అని ఏఐటియుసిగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఆశా కార్యకర్తలకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, మెడికల్ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకి పర్మనెంట్ చేయాలని, ఉద్యోగానికి భద్రత కల్పించాలని, అలాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షను, సెలవులు, మెటర్నిటీ సెలవులు ఇవ్వాలని చెప్పని అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఏమాత్రం స్పందన రాకపోవడంతో ఈ దేశవ్యాప్త ఆందోళనకు శ్రీకారం చుట్టడం జరిగింది. తక్షణం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆశా కార్యకర్తల సమస్యలను పరిష్కరించకపోతే దేశవ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఏఐటియుసి ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్గా తెలియజేస్తా ఉన్నాం.
నా పేరు శాంతమ్మ, ఆశా వర్కర్ను. ఏఐటీసీ జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను ఏఐటీసీలో. మేము గత 19 సంవత్సరాల నుంచి ఆశా వర్కర్ ఉద్యోగం చేస్తున్నాము. గతంలో అంటే ఏమో అనుకున్నాము, కానీ రాంగ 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 మాకు పని ఒత్తిడి ఎక్కువైపోయింది. కానీ జీతాలు మాత్రం పెరగడం లేదు. ఏదో గత ప్రభుత్వము 10,000 రూపాయలు మా పోరాట ఫలితంగా పోరాడి పోరాడి ఎన్నో ధర్నాలు, ఎన్నో ర్యాలీలు, ఎన్నో కార్యక్రమాలు చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అంతకుముందే మాకు చెప్పినాడు, మా పోరాటాలలో ఆయన కూడా పాలు పంపులు పంచుకొని మా ప్రభుత్వం వస్తే మీకు 10,000 రూపాయలు చేస్తామని ఆయన చెప్పినారు. కానీ ఆయన వచ్చినాక 10,000 రూపాయలు చేసినాడు, కానీ పని ఎక్కువ ఒత్తిడి అయిపోయింది ఆశా వర్కర్లకు. కానీ కొంచెం కూడా రెస్ట్ లేకుండా అయిపోయింది. మా కుటుంబాలు ఈ పనితో మేము కుటుంబాన్ని కూడా పట్టించుకోకుండా పని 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 అని ఈ విధంగా పెట్టినాడు. కానీ మేము ఎన్నోసార్లు ఈ 10,000 రూపాయలు కూడా మాకు చాలడం లేదు, ఇప్పుడు ధరలు పెరిగిపోయినాయి, మాకు ఈ కుటుంబాలు జరగడం చాలా కష్టమైంది. ఆశా వర్కర్లకు కూడా ఒక కుటుంబం ఉంది, ఆశా వర్కర్లకు పిల్లలు ఉండారు, ఆశా వర్కర్లు ఇంటి బాడుగలు కట్టుకోవాలా, కరెంటు బిల్లు కట్టుకోవాలా, ధరలు పెరిగిపోయినాయి, కుటుంబాల్లో పాలు పెరుగు నిత్యావసర సరుకులు ధరలు పెరిగిపోయినాయి అని ఎన్నోసార్లు మేము ధర్నాలు చేసినాము. అట్లు చేసే సందర్భంలో గత ప్రతిపక్షంలో ఉన్నటువంటి మన సీఎం గారు, ప్రస్తుత సీఎం గారు కూడా మాలో ఆయన కూడా వచ్చి మన ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాము, మీకు ప్రతి కుటుంబానికి బ్రతకాలంటే 26,000 రూపాయలు ఖచ్చితంగా ఇస్తాము, మీ యొక్క డిమాండ్స్ అన్నీ మేము ఒప్పుకుంటాము, మీకు సెలవులు ఇస్తాము, రిటైర్మెంట్ బెనిఫిట్ కూడా మేము అంత లేకున్నా మీరు అడిగినంత లేకున్నా కానీ మేము 1.5 లక్ష ఇస్తాము అని ఆయన చెప్పినాడు. ఇంకా సెలవులు కూడా ఇస్తామని చెప్పినారు, రికార్డ్స్ ఇస్తామని చెప్పినారు. అదేవిధంగా మాకు మేము పోయిన 2-3 నెలల కిందట మేము విజయవాడలో మేము మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గరికే వెళ్ళాము. అప్పుడు ఎంతో పెద్ద ర్యాలీతో అన్ని జిల్లాల వారీగా మంగళగిరి పార్టీ ఆఫీస్ దగ్గర పోయినప్పుడు ఆయన మేము రాలేము ఇదో అని ఆయన ప్రెసిడెంట్ సారు మాతో మాట్లాడి మా డిమాండ్స్ అన్నీ అప్పుడు ఒప్పుకున్నారు. మీకు రిటైర్మెంట్ బెనిఫిట్ కింద మీకు 1.5 లక్ష ఇస్తాము, మరి కుటుంబాల్లో ఎవరైనా ఆశా వర్కర్ చనిపోతే మట్టి ఖర్చులకి 20,000 రూపాయలు ఇస్తాము, రికార్డు పరంగా గవర్నమెంటే మీకు సబ్మిట్ చేస్తుంది, మరి వాషింగ్ అలవెన్స్ అయినటువంటి యూనిఫామ్స్ ఇస్తాము, అదేవిధంగా సెలవులు కూడా ఇస్తాము, మరి మీకు పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యం కూడా కల్పిస్తాము. కానీ జీతాల పరంగా అయితే మేము కేంద్రంతో మాట్లాడి అది కూడా మీకు వెంటనే మేము అధికార పరంగా మేము తెలియజేస్తామని కూడా ఆ రోజు మాకు వాగ్దానాలు చేసినారు. కానీ ఈరోజు గవర్నమెంట్ అసలు ఏమీ పట్టించుకోవడమే లేదు ఆశా వర్కర్ల విషయంలో. మా కుటుంబాలు చాలా అస్తావ్యస్తంగా ఉన్నాయి. చాలీ చాలని జీతాలతో పెరిగిన ధరలతో మేము చాలా కష్టాలు పడుతున్నాము. ఇప్పటికైనా కానీ ప్రభుత్వం మా ఎడల మరి మా డిమాండ్స్ ఒప్పుకొని మమ్మల్ని చూసి మాకు 26,000 రూపాయలు చేసి మమ్మల్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం సార్.